హాయ్ అండి. Welcome back to my channel. ఈరోజు వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా అయితే మన ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని, వంకాయలు కూడా కట్ చేసుకొని అందులో వేసుకోవాలండి.
ఎంత
ఆయిల్ హీట్ అయ్యాక అందులో తాలింపులు వేసుకొని, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
ఫోన్ పైకి అయితే ఒక్క
మీరు ఎప్పుడైనా వంకాయ కర్రీ ఇలా ట్రై చేస్తారా?
ఆల్రెడీ మురిగిపోయింది.
ఒకవేళ చేయకపోతే మీరు కూడా ఇలా చేసుకోండి.
ఇలా
వంకాయ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత అలా మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత పసుపు వేసుకోవాలండి.
కూరగాయలు కూడా పండిస్తారు కింద.
ఆ పసుపు కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి.
మరి అవి మనం రూపాయలు ఇచ్చారనుకో శుభ్రంగా ఒక్క టమాటా
ఒక వన్ మినిట్ ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకోవాలి. అది కూడా ఒక వన్ మినిట్ ఆయిల్లో ఫ్రై అయ్యాక మనం సాల్ట్ వాటర్లో వేసాం కదండి, సాల్ట్ వేసినప్పుడు చూసుకొని వేసుకోవాలి.
కూరకి రుచి కావాలంటే చేసుకో.
ఆ వంకాయలు కూడా వేసుకొని ఇలా చేసుకోండి. వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక one one to two minutes high ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని, కారం కూడా పైనుంచి వేసుకొని మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేసుకోవాలండి. చాలా సిమ్లో పెట్టుకొని. కర్రీ అనేది మా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కలుపు.
ఆ తర్వాత వంకాయ ముక్క చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో. ఆ తర్వాత ఆ కారం కూడా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని వంకాయ కర్రీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారా, అంతే. వాటర్ అయితే మేము వేసుకోలేదండి. ఇంట్లో పండించిన వంకాయలు కదా, చాలా న్యాచురల్గా వాటర్ వేయకుండానే ఇలా వచ్చేసిందండి. Please subscribe my channel.